మొన్న జ దేవరూపులలో జరిగిన సంస్థాగత కాంగ్రెస్ సంస్థాగత సమావేశంలో పెద్ద కృష్ణమూర్తి వర్గీయులు చేసిన ఖండన గురించి కాంగ్రెస్ పార్టీ యశస్విని రెడ్డి మరియు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి మీద వాళ్ళు చేసిన ఆరోపణ గురించి మేము ఖండిస్తున్నాం. పెద్ది కృష్ణమూర్తి మాజీ మండల పార్టీ అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గారు, మీరు చేసిన ఆరోపణలు ఏంటంటే, ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు ఇంతకుముందు దయాకర్ రావు గారి సమక్షంలో మీరు పనిచేయలేదా, మేము ఇప్పుడు మీరు కొత్త కాంగ్రెస్ అని చెప్తున్నారు అని మీరు మాట్లాడు చాలా తప్పు. అది పెద్ద మీరు మాట్లాడే వర్షన్ ఏంటంటే, వాళ్ళు గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే సామాజిక సేవ గురించి ఇక్కడికి అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి విద్యా వైద్యం రెండింటి మీద కృషితోటి మూడు డిస్టిక్ మూడు జిల్లాలలో ఖమ్మం, వరంగల్ ప్లస్ నల్గొండ మూడు జిల్లాలలో విద్యా వైద్యం గురించి కృషి చేసుకుంటూ అక్కడ ఉన్న స్థానిక లీడర్లు ప్రజానాయకులతోటి ఏ పార్టీ నాయకులు ఉంటే వాళ్ళతోటి పో కలిసిపోయే కలిసిపోకుండా వాళ్లకు వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు, విద్యకు సంబంధించిన సౌకర్యాలు అయితేంది, వైద్యానికి సంబంధించిన సౌకర్యాలు అయితేంది, వాళ్ళు సమకూర్చుకుంటూ పోయి పోయినారు. కాబట్టి వాళ్ళు పార్టీ విషయానికి రాలేదు, పార్టీ జెండా కప్పుకోలేదు, ఈ పార్టీకి ఓటేయమని అడగలేదు. అప్పుడు మీరు మీరు చేసిన ఆరోపణలు చాలా లాంగ్ రాంగ్. వాళ్ళు చేసింది ఏంది? ఓన్లీ విద్యా వైద్యం. ఝాన్సీ రాజేందర్ రాజేందర్ రెడ్డి గారు ఒకప్పుడు చదువుకున్న రోజుల్లో మహా గరీబు దుస గరీబు తనంగా ఉండి ఆయన మెడిసిన్ చేసేందుకు కూడా అవకాశాలు లేక నానా ఇబ్బందులు పడి లాస్ట్ మెడిసిన్ చేసి ఆయన ఫారెన్ పోయినారు. పోయినాక అతన్ని సంపాదన కూడా నేను నేను చేసిన నేను బతికిన గరీబు బతుకు ఇంకో స్టూడెంట్ కూడా బతుకోకూడదని ఆలోచనతోటి విద్యా వైద్యానికి వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళు చేసినారు. కాబట్టి అట్లాంటి వాళ్ళను మీరు నువ్వు విమర్శించే ముందు నువ్వు ఆలోచించాలి. ఒక్కనాడన్న వాళ్ళు పార్టీ జెండా కప్పుకొని నేను గీ దీనికి వేయమని వాళ్ళు అడిగినరా, దయాకర్ రావు అయినా వేరే పార్టీ అయినా ఏ పార్టీ అయినా అక్కడున్న స్థానిక లీడర్లతో తిరిగి జెండా కప్పు మీద వేసుకోలేదు, ఈ పార్టీకి ఓటేయమని అడగలేదు. అట్లాంటి వాళ్ళను నువ్వు విమర్శించే హక్కు నీకెక్కడిది? కాకపోతే నువ్వు నువ్వు కూడా సామాజిక సేవ చేస్తే నువ్వు చెప్పు. వాళ్ళు చేసేది ఏంది? ఓన్లీ పేద ప్రజలకు సేవ చేస్తే ఎందుకు? వాళ్ళకు మోసం చేసిన వాళ్ళను మోసం చేశారు కాబట్టి అదే కోపంగా మళ్ళీ వాళ్ళు ఏ ఏ ఉద్దేశంగా వచ్చారంటే, ఈ కో నా మా మేము చేసే సేవను వాళ్ళు పార్టీ పరంగా వాడుకుంటారు. అదే నేను పార్టీ పరంగా ఉండి సేవ చేయాలన్న ఉద్దేశంతో వచ్చి వాళ్ళు ఆటోమేటిక్గా ఎమ్మెల్యే గెలిచిర్రు. అదే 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 ప్రకారంగా వాళ్ళు సామాజిక సేవ చేసుకుంటూ పోతున్నారు. అట్లాంటి వాళ్ళను నువ్వు విమర్శించే హక్కు నీకు లేదు. దయచేసి నువ్వు కూడా ఆలోచించి నువ్వు పచ్చి కాంగ్రెస్ వాది అయితే దీన్ని నువ్వు దీన్ని నువ్వు ఆత్మవిమర్శన చేసుకొని అదే ఎమ్మెల్యే సాబ్ వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు తప్పు ఒప్పుకొని అదే పార్టీతోటి అందరు కార్యకర్త కార్యకర్తలతోటి కలిసిపోవాలని మేము కోరుచున్నాం.
కాంగ్రెస్ నాయకులందరికీ నా నమస్కారాలు. మొన్న జరిగినటువంటి సంస్థాగత దేవరపల్లిలో జరిగినటువంటి సంస్థాగత సమావేశంలో పెద్ది కృష్ణమూర్తి గారు మాట్లాడినటువంటి మాటలను వెనక్కి తీసుకోవాలి. వారు తక్షణమే స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అపాలజీ కోరుకోవాల్సిందిగా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. వారు చేసినటువంటి సేవను గుర్తుంచుకొని దృష్టిలో పెట్టుకొని వారు చేసినటువంటి విద్య, వైద్యం, తదుపరి బీదలకు సాధలకు చేసినటువంటి సేవను గుర్తుంచుకోవాలి. టీఆర్ఎస్ పార్టీలో తిరిగినటువంటి మాట అబద్ధం. ఎందుకంటే వారు ఎటువంటి కండువలు కానీ పార్టీ పరమైన సమావేశాలు కానీ పాల్గొనలేదు. వారు అమెరికన్గా వచ్చి దయాకర్ రావు చార్ దయాకర్ రావు పార్టీలో ఉండు లోకల్ ఎమ్మెల్యే కాబట్టి వారి ద్వారా ప్రజలకు సేవ చేయడం జరిగింది. అలాంటి సేవలను గుర్తుంచుకోవాలి తప్ప పార్టీలో మమేకం అయితే వాళ్ళు కాలేదు. వాళ్ళు డైరెక్ట్ సేవ చేయాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీలో చేరారు. గెలిచి మరీ ప్రజలకు సేవ చేస్తున్నారు కాబట్టి వారిపై ఉచితాలోచనమైనటువంటి ఆరోపణలు చేయడం తగదని మేము అందరం భావిస్తున్నాం. ఇప్పటికైనా వా ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే దగ్గరికి యశస్విని రెడ్డి మేడం గారి దగ్గరికి వెళ్ళి పర్సనల్ అపాలజీ కోరుకొని పార్టీలో సంస్థాగతంగా క్రియాశీలకంగా మీరు మారాలని మేము కోరుకుంటున్నాం. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.